తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశం మళ్లీ చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ యువజన విద్యార్థి మహిళా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు కరీంనగర్లో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించిన విధంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గమని, వారికి తగిన ప్రాతినిధ్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను మరవకుండా వెంటనే అమలు చర్యలు చేపట్టాలని కోరారు. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం అవసరమైన చట్టపరమైన, రాజ్యాంగపరమైన చర్యలు తీసుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని సంఘాల ప్రతినిధులు తెలిపారు.
యువజన సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మహిళా సంఘం నుంచి, విద్యార్థి సంఘం నుంచి, యువజన సంఘం నుంచి విద్యార్థిని విద్యార్థులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేయదలసి చేస్తూ చేస్తున్నాము. మీరు వెంటనే నలభై బాకీ పడ్డ బకాయిలు విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా B C reservation forty two percent అమలు చేసినాకనే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ పోవాలని చెప్పి ఈ నిరసన కార్యక్రమంగా ఈరోజు ఇక్కడ ముట్టడి కార్యక్రమం చేపడుతున్నాము. రాబోయే రోజుల్లో మీరు గతంలో చూశారు ప్రభుత్వంలో, అటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో ఏమైంది మీ అందరికీ తెలిసిన విషయమే. మీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పిల్లగాళ్ళతోటి విద్యార్థిని విద్యార్థులు ఆటలాడుకుంటే మాత్రం, మా బీసీలతోటి ఆటలాడుకుంటే మాత్రం ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో గోరికట్టక తప్పది. మా విద్యార్థిని విద్యార్థులతో కానీ, మా బీసీ నాయకులతోటి కానీ ఎటువంటి ముందస్తు మీరు చెప్పకుండా, మాకు అమలు చేయకుండా మీరు ముందు పోయే రాబోయే ఎలక్షన్లో మా గుణపాఠం చెప్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది. ఇందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు హామీ ఇచ్చింది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత మేము ఎన్నికలకు పోతామని. ఆ హామీ నిలబెట్టుకోకుండానే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికలు నిర్వహించారు.